సేనాపతిని కాపాడి ప్రాణాపాయ స్థితిలో ఉన్న రామరాజు, వల్లి చంప పగలగొట్టిన వేదవతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భద్రావతి ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత సేనాపతితో అంటూ ఉంటుంది, రే సేనా, నాకేంటో వాళ్ళ మీద చాలా అనుమానంగా ఉంది. వాళ్ళు కోటీశ్వర్లాగా నాకు కనిపించడం లేదు. ఆవిడ వచ్చి చెప్పిన మాటలు నాకు నిజంగా అనిపించడం లేదు అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే ఇక విశ్వమైతే, అవునత్తా నువ్వు చెప్పింది నిజమే, వాళ్ళు నాకు కోటీశ్వర్లాగా కనిపించడం లేదు. అతను కూతురు కోసం వస్తే సూటు బూటు వేసుకురావాలి అంతే తప్ప లింగి కట్టుకొని అలాగా బనేలు వేసుకొని మంకీ క్యాప్ పెట్టుకొని రావడమేంటి ఒక దొంగలాగా అని అంటూ ఉంటాడు విశ్వం. అవునరా, నువ్వు చెప్పింది నిజమే. కూతురు కోసం పుట్టినరోజు విషెస్ చెప్పడానికి వస్తే తను మాత్రం బాగా రెడీ అయ్యి దర్జాగా రావచ్చు. మరి అలాగా దొంగలాగా వేషం వేసుకొని రావడం ఏంటి? మంకీ క్యాప్ ఇవన్నీ చూస్తుంటే ఏదో ఎక్కడో తేడా కొడుతుంది. అసలు వాళ్ళ గురించి మనం పూర్తిగా తెలుసుకోలేదు అని అనిపిస్తుంది అని భద్రావతి అంటూ ఉంటుంది. చూడు భద్ర, ఇప్పటి వరకు జరిగింది చాలు. రాత్రి అతన్ని తీసుకువెళ్ళి రామరాజుని అవమానించాలనుకున్నారు. ఇప్పుడు ఏం జరిగింది? ఇంకా ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి అని అంటూ భద్రావతి తల్లి అయితే అంటుంది. ఆ తర్వాత తను వెళ్ళిపోయాక, సేన, మనం వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. రే విశ్వం, నువ్వు కూడా అసలు వాళ్ళు ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటో, నిజంగా వాళ్ళు కోటీశ్వర్లు కాదా లేదా అని మొత్తం వివరాలు తెలుసుకోవాలి అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. తప్పకుండా అత్త, వాళ్ళ సంగతి ఏంటో నేను తెలుస్తాను అని అంటూ ఉంటాడు విశ్వం. తరువాత ఇక నర్మదకి అనుమానం వచ్చి ప్రేమతో అంటూ ఉంటుంది, రాత్రి దొంగలాగా వచ్చింది వల్లి తండ్రి, కానీ మొత్తం వాళ్ళంతా కూడా చెప్పింది అబద్ధమే. వాళ్ళమ్మ వచ్చి వాళ్ళ నాన్నని సేవ్ చేసింది. లేకపోతే మావయ్యకి ఈరోజు వల్లి బండారం ఆ భాగ్యం ఆడుతున్న నాటకం మొత్తం బయటపడిపోయేది ప్రేమ అని అంటూ ఉంటే అప్పుడే, అవునక్క నువ్వు చెప్పింది నిజమే. ఈరోజు వల్లి అడ్డంగా దొరికిపోయిందని నేను అనుకున్నాను. కానీ అర్ధరాత్రి మన ఇంటికి వాళ్ళ నాన్న దొంగతనం చేయడానికి రావడం ఏంటి, అసలు ఆయనకు అంత అవసరం ఏంటి అని అంటూ ఉంటే, నీకు తెలీదు ప్రేమ, ఇప్పుడు బావగారు సేటుకి పది లక్షలు కట్టాలి. ఆ పది లక్షలు వల్లియే తీసుకురావాలి. మరి వాళ్ళు ఇడ్లీలు అమ్ముకునే వాళ్ళు పది లక్షలు ఎక్కడి నుంచి వస్తాయి? అవి మన ఇంట్లోనే కొట్టేసి అప్పుడు ఆ పది లక్షలు బావగారికి ఇద్దామని ఈ వల్లి తన తండ్రి చేత ఇంట్లో దొంగతనం చేయించాలనుకుంది. అందుకనే తన దగ్గర ఉండవలసిన తాళాలు వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చాయి. అవును, రాత్రి ధీరజ్ తొందరగా వచ్చాడక్క, వల్లి అక్కే తలుపు తీసిందట కూడా అని అంటూ ఉంటుంది ప్రేమ.
అవునా, నువ్వు చెప్పేది నిజమా ప్రేమ? అవునక్క, ముందు తలుపు తాళం వేసే ఉంది, అయినా తను తలుపు ఏమీ కొట్టలేదు. తరువాత కొంచెం సేపటికి వల్లి అక్కే వచ్చి డోరు ఓపెన్ చేసిందట. మీరు వస్తారు కదా అని నేను మళ్ళీ మీరు ఎక్కడ బయట పడుకుంటారో అని డోరు ఓపెన్ చేశాను అంటూ ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పిందటక్క అని అంటూ ఉంటుంది ప్రేమ. అయితే దీన్ని బట్టి ఆలోచిస్తూ ఉంటే వల్లియే వాళ్ళ నాన్నకి తలుపులు తీసి దొంగతనం చేయమని మరీ చెప్పింది. అనుకోకుండా నేను వాటర్ కోసం బయటికి రావడం వల్ల అతను నాకు దొరికిపోయాడు. మన ఇంట్లో డబ్బులు సేఫ్గా ఉన్నాయి, కానీ ఈ రోజు నుంచి మనం వీళ్ళని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి అని అంటూ ఉంటుంది నర్మద. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక ప్రేమ అయితే కాలేజీకని వెళ్తూ ఉంటుంది. అలా ప్రేమ కాలేజీకి వెళ్తూ ఉన్నప్పుడు అప్పుడే కొంతమంది రౌడీలు అయితే ఇక ప్రేమని పట్టుకొని ఒక చోట బంధిస్తారు. ఇక ప్రేమ అయితే ఎవరు మీరు, ఎందుకు నన్ను బంధించారు అని అంటూ ఉంటుంది. అప్పుడే అతను రౌడీ అయితే సేనాపతికి ఫోన్ చేస్తాడు. సేనాపతికి ఫోన్ చేసి, రే సేనాపతి, నువ్వు నా పెళ్ళి ఆపేశావు, నాకు కాబోయే భార్యని వేరొకరికి ఇచ్చి పెళ్లి చేయించావు. ఇప్పుడు నీ కూతురు నా దగ్గర ఉంది. ఇప్పుడు నీ కూతురు మెడలో నేను తాళి కట్టబోతున్నాను, ఏం చేస్తావో చేసుకోరా అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సేనాపతి అయితే, రే నువ్వు నా కూతురు జోలికి వెళ్ళావంటే నిన్ను చంపేస్తాను అని అంటూ ఉంటాడు సేనాపతి. సరే రారా, నీ కళ్ళ ముందే నీ కూతురు మెడలో నేను తాళి కడతాను, ఏం చేస్తావో చూస్తాను అని అంటూ ఉంటే ఇంతలో సేనాపతి పక్కన తన ఫ్రెండ్ అయితే ఉంటాడు. ఏంట్రా సేనా ఏమైంది అని అడుగుతూ ఉంటే, రే మొన్న వాడున్నాడు కదా ఆ రౌడీ రాజు, వాడికి పెళ్లి జరుగుతూ ఉంటే వాడు బండారం బయట పెట్టి ఆ అమ్మాయిని ఇంకొక అబ్బాయిని ప్రేమించింది, వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాను అంటే అమ్మాయి జీవితం కూడా నాశనం అయిపోతుంది కదా, అది ఆలోచించి, కానీ ఇప్పుడు వాడు నా కూతుర్ని వంక పెట్టుకొని నన్ను బెదిరిస్తున్నాడు అని అంటూ ఉంటే, అదేంట్రా నీకు ప్రేమ పెళ్ళిళ్ళు ఇష్టం ఉండదు కదా అని అంటూ ఉంటే, రే చూస్తూ చూస్తూ ఒక కిరాతకుడికి ఒక అమ్మాయిని ఇచ్చి ఎలా పెళ్లి చేయమంటావురా, ఆ అమ్మాయి జీవితం నాశనం అవుతుంది కదా, ఆ అమ్మాయి వాళ్ళ చుట్టాల అబ్బాయినే ప్రేమించింది అందుకే చేశాను అని అంటూ ఉంటే, మరి నీ కూతురు చేసింది తప్పు కాదు కదా అని తన స్నేహితుడు అంటాడు. సరేరా ఇప్పుడు నా కూతుర్ని నేను కాపాడుకోవాలి అని సేనాపతి అయితే అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇంతలో రామరాజు అటువైపుగా వస్తూ ఉంటాడు. అప్పుడే రామరాజు కూడా సేనాపతి స్నేహితుడి రామరాజు కూడా స్నేహితుడే, కానీ ఒకరి మాట మీద ఒకరికి ఎప్పుడూ కూడా చెప్పడు. ఇంతలో రామరాజు వచ్చేసరికి, రే రామరాజు, నీకు ఒక విషయం చెప్పాలరా. సేనాపతి ఇప్పుడు వెళ్తున్నాడు కదా, మీ కోడలు ప్రేమని ఎవరో సేనాపతి మీద కోపంతో కిడ్నాప్ చేశారంట. కూతుర్ని కాపాడుకోవడానికి సేనాపతి వెళ్తున్నాడు, నువ్వు కూడా వెళ్ళరా, అక్కడ ఏం జరుగుతుందో అని అంటూ ఉంటే, సరేరా నాకు మంచి విషయం చెప్పావు, ఇప్పుడు గనక నా కోడల్ని నేను కాపాడుకోపోతే సేనాపతి కాపాడగలడో లేడో అని రామరాజు కూడా బయలుదేరుతాడు. అలా రామరాజు కూడా సేనాపతి వె వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇంతలో ఇక రౌడీలు అయితే అక్కడ తాళి పట్టుకొని కూర్చొని ఉంటాడు. ఇంతలో సేనాపతి అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత, రేయ్ వాణ్ణి పట్టుకుండ్రా అని రౌడీలు అయితే రౌడీల్ని సేనాపతిని పట్టుకోమని చెప్తాడు అతను. అప్పుడే ఇక సేనాపతిని రౌడీలు పట్టుకుంటారు. రే సేనాపతి, నా పెళ్ళినే చెడగొడతావురా, చూడు నీ కళ్ళ ముందే నీ కూతురు మెడలో తాళి కడతాను అని అంటూ ఉంటే, రేయ్ నాకు పెళ్ళైపోయిందిరా, నా మెడలో నువ్వు తాళి కట్టడం ఏంటి అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇంతలో ఇక ప్రేమ అలా అనేసరికి అంటూ ఉంటాడు అతనైతే, నాకు కాబోయే భార్యకి ఇంకొకరితో పెళ్లి చేశాడు కదా మీ నాన్న, అందుకని నువ్వు ఇంకొక భార్య ఇంకొకడికి భార్యవి, నేను నిన్ను పెళ్లి చేసుకొని మీ నాన్నకి నేను నరకం చూపిస్తాను, మానసికంగా మీ నాన్ని దెబ్బ కొడతాను అని అంటూ ఉంటాడు అతను. సరిగ్గా అతను ప్రేమ మెడలో తాళి కట్టబోతూ ఉండగా ఇంతలో రామరాజు వచ్చి అతన్ని కాలుతో తంతాడు. అలాగా అన్న రామరాజు అక్కడ ఉన్న రౌడీని చితకబోతాడు. నా కోడలు జోలికి వస్తే నేను ఊరుకుంటాననుకుంటున్నావురా అంటూ ఇక ఆ రౌడీని చితకబాదుతాడు. ఇక రౌడీని చితకబాదడంతో ఇక అక్కడే ఉన్న రౌడీలు కూడా రామరాజుతో ఫైట్ చేస్తూ ఉంటారు. ఇక సేనాపతి కూడా ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో ఇక సేనాపతిని కత్తితో పొడుస్తానికి అసలు రౌడీ కత్తిని తీసుకొని తను వేగంగా అయితే సేనాపతి దగ్గరికి వస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అది చూసిన రామరాజు సేనాపతి అంటూ అడ్డుగా నిలబడతాడు. సరిగ్గా కత్తి కాస్త రామరాజుకి పొడుచుకుంటుంది. ఇక రామరాజుకి ఆ కత్తి పొడుచుకోవడంతో ఒక్కసారి ప్రేమ సేనాపతి షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడికి పోలీసులు వస్తున్నట్టు సౌండ్ వినపడడంతో ఇక రౌడీలందరూ కూడా అక్కడి నుంచి పారిపోతారు. అప్పుడే ఇక సేనాపతి అయితే రామరాజు రామరాజు అంటూ ఇక సేనాపతి రామరాజుని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. ఇక హాస్పిటల్కి అందరూ కూడా వస్తారు. వచ్చిన తరువాత ఏమైంది ప్రేమ, మా నాన్నకేమైంది అని ధీరజ్ అడుగుతూ ఉంటే జరిగిందంతా కూడా ప్రేమ చెప్తుంది. ఇంతలో ఇక డాక్టర్ అయితే బయటికి వస్తాడు. ఆయనకి చాలా క్రిటికల్గా ఉంది, బ్లడ్ కూడా ఎక్కించాలి, ఆయన బ్లడ్ గ్రూప్ ఇప్పుడు అందుబాటులో లేదు అని అంటూ ఉంటే ఇంతలో ఇక సేనాపతి అయితే నాదే అయింది, సేమ్ బ్లడ్ గ్రూపు నేను ఇస్తాను అని సేనాపతి అంటాడు. అప్పుడే సేనాపతి వెళ్ళి బ్లడ్ కూడా ఇస్తాడు.
ఇక ఆపరేషన్ అయితే మొదలు పెడతారు రామరాజుకి. ఇక అందరూ కూర్చొని బాధపడుతూ ఉంటారు. ఇక ఇంతలో ఇక వల్లి అయితే అంటూ ఉంటుంది, అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది ప్రేమ. మావయ్య గారికి ఏదైనా జరగరాంది జరిగితే అప్పుడు పరిస్థితి ఏంటి? అయినా మీ వాళ్ళ వల్ల మావయ్య గారికి ఎప్పుడు అవమానాలే, ఈరోజు ప్రాణాల మీదకే వచ్చింది. ఈ సేనాపతిని అయినా చచ్చేవాణ్ణి చావనివ్వాలి, కానీ ఎందుకు మావయ్య గారు అడ్డుపడి ఇప్పుడు ప్రాణాపాయ స్థితి మీదకి తెచ్చుకున్నారు? ఈ సేనాపతి పోతే ఇక మనకి అసలు రోజు మావయ్య గారిని అవమానించే వాళ్ళు ఉండరు కదా. ఆయన్ని ఆ పాటికి వదిలేయాల్సింది, ఆ రౌడీలు సేనాపతిని చంపేసేవాళ్ళు అని అంటూ ఉంటుంది వల్లి. ఇక ఆ మాట విని వేదవతి అయితే వల్లి చంప పగలగొడుతుంది. ప్రాణం పోవడం అంటే తేలికనుకుంటున్నావా? మీ మావయ్య గారికి సేనాపతి భద్ర శత్రువైనా సరే ప్రాణాల్ని కాపాడాలనుకున్నారు. అది మానవత్వం అంటే, అది మంచితనం అంటే అని అంటూ ఉంటుంది వేదవతి. ఇంకోసారి నువ్వు ఇలా మాట్లాడావంటే నీకు మర్యాద దక్కదు, గుర్తుపెట్టుకో అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా డాక్టర్ అయితే బయటికి వస్తాడు. బయటికి వచ్చిన తర్వాత ఇక రామరాజుకి ఎటువంటి ప్రమాదం లేదని చెప్తారు. అప్పుడే ఇంకా సేనాపతి రామరాజుని చూడ్డానికి వెళ్తాడు. నిన్ను ఎంతో అవమానించాను, ఎప్పుడూ కూడా నీకు నిన్ను తిడుతూ అవమానిస్తూనే ఉన్నాను, కానీ అవేమీ కూడా మనసులో పెట్టుకోకుండా ప్రాణాలకి తెగించి ఈరోజు నన్ను నా కూతుర్ని కాపాడావు. నీ రుణం ఎలా తీర్చుకోను బావా అని అంటూ సేనాపతి బావా అని పిలుస్తాడు. అప్పుడే భద్రావతి సేన అని అనంగానే, అవునక్క, ఇన్ని రోజులు పనివాడు పనివాడు అని మనం చాలా తప్పు చేశాము. దేవుళ్ళంటి భర్త మన వేదవతికి దొరికాడు, కానీ మనం అలా ఆలోచించకుండా పరువు ప్రతిష్ట అని చాలా పెద్ద తప్పు చేశాం. ఆ పరువు ప్రతిష్ట మనం నాకు ప్రాణాలు ఇచ్చాయా లేదు, ఈ పని చేసేవాడే ఈ కూలివాడే నన్ను కాపాడాడు అని అంటూ సేనాపతి అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. భద్రావతి కుటుంబం రామరాజు కుటుంబం ఒక్కటి కాబోతున్నారు. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకున్నట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.